లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పారదర్శకంగా జరిగేందుకు న్యాయ పోరాటం చేయాలని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ అన్నారు. జనాభా ఆధారంగా లోక్సభ సీట్లను తగ్గించడం లేదా పెంచడాన్ని వ్యతిరేకిస్తున్నట్టు చెప్పారు. డీలిమిటేషన్ ప్రక్రియ దక్షిణాది రాష్ట్రాలపై వేలాడుతున్న కత్తిలాంటిదని కేరళ సీఎం విజయన్ ఆందోళన వ్యక్తం చేశారు. పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల బలాన్ని తగ్గించేందుకు కేంద్రం కుట్ర చేస్తుందని కర్ణాటక, పంజాబ్, ఒడిశా రాష్ట్రాల ప్రతినిధులు ఆరోపించారు. డీలిమిటేషన్పై తదుపరి సమావేశం హైదరాబాద్లో నిర్వహించాలని తీర్మానించారు.
లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై చెన్నైలో జరిగిన దక్షిణాది జేఏసీ సమావేశంలో రాజకీయ ఏకాభిప్రాయం కుదిరింది. నియోజకవర్గాల పునర్విభజన పారదర్శకంగా జరగాలని, లోక్సభలో రాష్ట్రాలు తమ ప్రాతినిధ్యం కోల్పోకూడదని, జనాభా ఆధారంగా లోక్సభ సీట్లను నిర్ణయించే ప్రక్రియను వ్యతిరేకిస్తూ పోరాటం చేయాలని నేతలు నిర్ణయించారు. డీలిమిటేషన్పై తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఐదు రాష్ట్రాలకు చెందిన పద్నాలుగు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, వినోద్ కుమార్ హాజరయ్యారు. పంజాబ్ సీఎం భగవంత్ సింగ్ మాన్, అకాలీదళ్ ప్రతినిధులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి D K Shivakumar, Odisha, M I M, I U M L, R S P, Kerala Congress party ప్రతినిధులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. ప్రస్తుత జనాభా ప్రకారం డీలిమిటేషన్ ప్రక్రియ జరిగితే నష్టమని, అందుకే వ్యతిరేకిస్తున్నట్లు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ చెప్పారు. పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గితే వాటి అభిప్రాయం వ్యక్తం చేసే బలం కూడా తగ్గుతుందన్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధుల కోసం పోరాటం చేయాల్సి వస్తుందని స్టాలిన్ అన్నారు. రాష్ట్రాల సమ్మతితో సంబంధం లేకుండా చట్టాలు రూపొందుతాయని, ఆ నిర్ణయాలు ప్రజలపై ప్రభావం చూపుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. మన సంప్రదాయాలు, వృద్ధిరేటు ప్రమాదంలో పడటమే కాకుండా సామాజిక న్యాయం కూడా దెబ్బతింటుందని స్టాలిన్ తెలిపారు. ఈ పరిణామాలతో సొంతగడ్డపై రాజకీయ అధికారం కోల్పోయిన పౌరులుగా మిగిలిపోవాల్సి వస్తుందని స్టాలిన్ ఆందోళన వ్యక్తం చేశారు. పునర్విభజనకు తాము వ్యతిరేకం కాదన్న ఆయన హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాటం చేయటం తప్పనిసరి అని గుర్తు చేశారు. రాజకీయ న్యాయ మార్గాల అన్వేషణకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక తయారు చేసేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటు అంశాన్ని ప్రతిపాదించారు. నిపుణుల కమిటీకి పారదర్శక డీలిమిటేషన్ జేఏసీగా నామకరణం చేశారు. న్యాయ మార్గాల ద్వారా తమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని స్టాలిన్ తెలిపారు. ఈ భేటీలో తీసుకున్న నిర్ణయాలను డీఎంకే ఎంపీ కనిమొళి వెల్లడించారు.
Different uh, leaders from across the parties come together on one single platform, expressing their solidarity and also expressing their concern about the very important issue of delimitation raised by the Tamil Nadu Chief Minister. And uh, together in one voice, we stand together to fight for fair delimitation.
Lok Sabha నియోజకవర్గాల పునర్విభజన వేలాడుతున్న కత్తి లాంటిదని కేరళ సీఎం పినరయి విజయన్ అన్నారు. ఈ అంశంపై రాష్ట్రాలను సంప్రదించకుండా కేంద్రం ఏకపక్షంగా ముందుకెళుతోందని ఆరోపించారు. కేంద్రం చర్యలు సమాఖ్య స్ఫూర్తితో పాటు ప్రజాస్వామ్య నిర్మాణాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గితే ఆర్థికంగా, రాజకీయంగా నష్టం తప్పదని విజయన్ అన్నారు.
If our parliamentary representation is further redu- reduced while our share of the nation's wealth continues to decline, we will face an unprecedented situation in which both our rightful share of funds and our political voice to demand them diminish simultaneously. It is in the recognition of the gravity of this issue that we, that is Kerala, Tamil Nadu, Andhra Pradesh, Telangana, Karnataka, Odisha, West Bengal and Punjab, the union government's actions from fiscal policies to language policies to cultural policies to now even the fixation of representation are destabilizing India's federal system and democratic framework. This cannot be allowed to pass.
పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తోందని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అన్నారు. తాము గెలిచే రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య పెరగాలని, ఓడిపోయే రాష్ట్రాల్లో సీట్లు తగ్గాలని బీజేపీ కోరుకుంటోందని పంజాబ్ సీఎం భగవంత్ సింగ్ మాన్ ఆరోపించారు. పంజాబ్లో బీజేపీ ఎప్పటికీ గెలవలేదన్నారు. పదమూడు లోక్సభ స్థానాలు ఉంటే ఒక్కటి కూడా గెలవలేదని చెప్పారు. డీలిమిటేషన్ ఇష్టారీతిన జరిగితే దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గే ప్రమాదం ఉందన్నారు. జనాభాను నియంత్రించినందుకు ఆ రాష్ట్రాలు శిక్ష అనుభవించాల్సి వస్తోందని పంజాబ్ సీఎం అన్నారు. పార్లమెంట్లో సీట్ల సంఖ్య నిర్ధారణకు జనాభా ఒక్కటే ప్రామాణికం కాకూడదని ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ కేంద్రానికి సూచించారు. కేంద్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అతి ముఖ్యమైన పునర్విభజన అంశంపై రాజకీయ పార్టీలో ఉన్న భయాలను తొలగించాలని ఆయన కోరారు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే డీలిమిటేషన్ ప్రక్రియలో పారదర్శకత కానీ స్పష్టత కానీ లేదని ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ సమావేశంలో తీర్మానం ఆమోదించారు. మెరుగైన పనితీరు కనబరుస్తున్న రాష్ట్రాల రాజకీయ, ఆర్థిక భవిష్యత్తు పరిరక్షణ కోసం చొరవ తీసుకున్నందుకు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ను సమావేశం ప్రశంసించింది.